హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, చంబా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం 9 నెలల్లో 1,40,000 కోట్ల రూపాయల అప్పులు ఎందుకు చేసింది? పోనీ ఏమైనా పథకాలు ఇస్తుందా అంటే ఏమీ లేవు. తూచ్, సూపర్ 6 కాస్త తూచ్. మరి అంతంత అప్పులు ఎందుకు చేస్తుంది? జీతాలు కూడా సరిగ్గా ఇవ్వట్లేదని మొన్న ఈ మధ్య అయితే టీచర్లు కూడా మొత్తుకున్నారు. మరి ఎందుకన్నా అప్పులు చేస్తున్నాయి? ఆ డబ్బులన్నీ ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఎక్కడికంటే ట్యాంపరు డాష్ కింద మంట పండిస్తూ ఉన్నది. తప్పు నిప్పు ఊరుకోదండి. ఎవడు గుర్తించకపోతే, వాసన పట్టకపోయి ఉంటే ట్యాంపర్తో ఇప్పుడు మొదట హనీమూన్ రోజుల్లో చెలరేగినట్టు చెలరేగి ఉండేవాళ్ళు. దాన్ని వాసన పట్టి జనంలో అది చర్చకయ్యి చర్చోపచర్చలైతే వెంటనే ఆ టెక్నాలజీ ఇచ్చిన వాడి దాకా ఇది వెళ్తుంది. అందులో పాల్గొన్న ఎవడైనా సరే, ఎవడైనా దడుచుకుంటున్నాడు తప్పు చేసి అంటే బ్లాక్మెయిలర్స్ బయలుదేరతారు కదా. అలా ఇప్పుడు చంబా కూటమి బ్లాక్ మెయిలింగ్ నిప్పు సెగలో ఉంది. అది ఆర్చుకోవాలంటే వచ్చే ఎన్నికలకి ట్యాంపర్ చెయ్యడానికి పెట్టుబడి సంగతి తర్వాత. ఇప్పుడు ఆ ట్యాంపర్ బయటకి రాకుండా బయటకి ఇస్తాం, లీక్ అవుతుంది, లీక్ చేస్తామన్న బెదిరింపులకి వణుక్కుంటూ ఎవడికో ఇచ్చుకుంటున్నారు. అందుకు ఇంత అప్పులు. లేకపోతే ఏది కాగ్ రిపోర్ట్లేవి? తీసుకొచ్చిన అప్పులు ఏం చేస్తున్నారని అడగరట్లేదేంటి? ఆడిటర్లు ఏం మాట్లాడడం లేదేంటి? Top to bottom. ఎందుకంటే కూటమికి కూడా కోసాలు దిగుతాయి. ఏది మోడీకి కూడా ఇది బయటకు వస్తే. అందున తదుపరి మహారాష్ట్ర ఎన్నికల దగ్గర నుంచి చాలా రాష్ట్రాల ఎన్నికల్లో కూడా చాలానే చేసింది భాజపా. కాబట్టి ఇప్పుడు ట్యాంపరింగ్ బ్లాక్ మెయిలింగ్కి గడగడ వణుకుతున్నారు. దీన్నే కాలం తిరగబడ్డం అంటారు. దానికి మేము గూఢచర్యం అంటాం. కాబట్టి చంబా వణుకు, రొల్లు, అప్పులు కాదు జనం రక్తం కూడా పిండు. ఎటు సూపర్ 6 అయితే ఏప్రిల్ మేలు కాదు, తొక్కా తోలుల్లో కూడా చేయలేవు. చేస్తే అది కూడా నీకు పనిష్మెంటే. ఎందుకంటే మితిమీరిన వాగ్దానాలు ఇచ్చి ఆ వాగ్దానాల పై కారణాలతో ట్యాంపరింగ్ గెలిచి, ఏ డ్రామోజీ ఉండగా వాడు మాకు పట్టుబడక ముందున్నటువంటి రాజకీయాలు అనుకున్నావా? మా ఆట మీ ఆట కూడా మీరే ఆడేందుకు? ఇప్పుడు సేమ్ కేస్, మీ ఆట మా ఆట కూడా కాలమే ఆడుతుంది. కాపాడుకో నీ కెరియర్ని, నీ కొడుకు కెరియర్ని, నువ్వు చంకనేసుకున్నటువంటి నీ సనాతని కెరియర్ని, అవతార పురుషుడి కెరియర్ని.
ఈ సత్యాసత్యాలు, ఈ ధర్మాధర్మాలే సామాన్యులకి బాగా అర్థమయ్యే వరకు ఎక్స్పోజ్ అవుతాయి. కాచుకో. నీ శక్తి మేరకు డ్రామోజీ బిరుదిస్తే ఇకిలించుకుంటూ నేను ఇజినరీని అన్నావు కదా, సో కాల్డ్ ఇజినరీతనాన్ని ఇప్పుడు చూపెట్టు. గూఢచర్యం చెల్లిస్తే, మీడియా చెల్లిస్తే హిట్ అయిన సినిమాలు ఒకప్పుడు. అలాగా గూఢచర్యం చెల్లిస్తే హిట్ అయిన పావువి నువ్వు, చదరంగపు బోర్డు మీద పావులాగా. ప్రతి మనిషి తనని తాను నిమిత్త మాత్రుడు అనుకోవాలి. నేనైతే అంతే అనుకుంటాను. మా వర్గంలో ఎవరమైనా అంతే అనుకుంటాం. సాక్షాత్తు పివి నరసింహారావు కూడా ఈశ్వరుడు నాకు ఈ అవకాశం ఎందుకు ఇచ్చాడో నాకు తెలియదు, నా శక్తి మేరకు చేసేందుకు ప్రయత్నిస్తాను అన్నాడు ఆయన. కాబట్టి check yourself Mister Chamba and ask your idiotic son, the writer of the red book, to check himself. And ask your people also to check themselves to use the tongue as well keyboard. Otherwise నీ గోడలు జారుతాయి, జారుతున్నాయి కదా, తెలుస్తుంది కదా నొప్పి. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హమే అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also to win this war with wisdom as weapon. WWW ధర్మం కోసం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. మెదడున్న వాళ్ళందరినీ ఈ యుద్ధానికి సపోర్ట్ చేయమని ఆహ్వానిస్తున్నాను, యుద్ధం చెయ్యమని ప్రోత్సహిస్తున్నాను. Thank you for watching.